Welcome to Today V G R News. Please watch.
నినాదాలు.
ఓ చెప్పండి, ఎన్టీఆర్ జోహార్ అని చెప్పండి. కానీ
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
కానీ అరవండి.
జోహార్ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు, జోహార్ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు, జోహార్ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు, మల్లి జనార్దన్ రెడ్డి గారు, జోహార్ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు.
రండి రండి, చేసిన మస్తానన్న అయిపో. అన్న ఒకరోజు జరుపుకోండి అంటే అందరూ నిలబడండి.
నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు, జోహార్ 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 నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు.
ప్లేట్ ప్లేట్ తీసుకో మాధవన.
ఓకే, వెనక్కి వెంకీ. ఏంటి అందరికి అన్నా తీసుకోండి. కేక్ ఎట్టంటే పోతుంది చూడు
నువ్వు దూరం.
అన్నా, ఎవడు దూరం మాట మంచి మాట్లాడతారు కదా వాళ్ళకి వాయిస్ వాయిస్ పెద్దవాళ్ళ మాకేనా.
రెండో నెంబర్లు ఎప్పుడు పని చేస్తావు? వెంకటేశ్వర అట్లా తీసుకో.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు
కేక్ రాను.
డాక్టర్ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి తొంభై ఒకటవ జయంతి ఉత్సవానికి ఇక్కడికి విచ్చేసిన నేదురుమల్లి అభిమానులకు, వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులకు, అందరికీ, వైఎస్ఆర్ పార్టీ లీడర్లకు, అందరికీ పేరు పేరున పత్రికా విలేకరులకు, మీడియా మిత్రులకు అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. జనార్దన్ రెడ్డి గారు మనం చనిపోయినట్టున్నది. ఈ రోజుకి ఆయన తొంభై ఒకటవ జయంతి ఉత్సవాన్ని జరుపుకుంటున్నాం. మహానుభావుడు భారతదేశంలో నాలుగు చట్టసభలుంటే నాలుగు చట్టసభల నాయకత్వం వహించి అమోఘమైన ప్రతి చట్టసభలో ఒక్కొక్క చట్టసభకు ఒక్కొక్క వన్నె తెచ్చే విధంగా పేరు ప్రత్యేకంగాంచిన గొప్ప జాతీయ మహోన్నతి అయిన వ్యక్తి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు. ఇకపోతే ఆయన గురించి చెప్పాలంటే ఎంతో చెప్పాలి, ఎంత చెప్పినా తక్కువే. వెంకటగిరి నియోజకవర్గానికి, వెంకటగిరి ప్రజలకు ఆయన చేసిన సేవలు, ఆయన చేసిన అభివృద్ధి వెంకటగిరి ప్రజల మనసుల్లో, గుండెల్లో శాశ్వతంగా గుడి సంపాదించుకున్నాడు మహానుభావుడు జనార్దన్ రెడ్డి గారు. మొట్టమొదటిగా ఆయన రైతులకి పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వాలని సంకల్పం సంకల్పించి మొట్టమొదటిగా ఆంధ్రప్రదేశ్లో రైతులకి పట్టాదారు పాస్ పుస్తకాన్ని ప్రవేశపెట్టుకొచ్చి ఆ సంస్కృతిని తీసుకొచ్చిన గొప్ప వ్యక్తి జనార్దన్ రెడ్డి గారు. అదే కాదు, వెంకటగిరిలో అభివృద్ధి కార్యక్రమాలు చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. అనేక విద్యా సంస్థలు తీసుకొచ్చాడు. అనేక మంది విద్యని ఎంతో ప్రేరేపించి ఉన్నత స్థాయికి తీసుకొచ్చినాడు. విద్యార్థులు ఈరోజు ఆయన తీసుకొచ్చిన విద్యా సంస్కరణల వల్ల ఎంతో ఉన్నత స్థాయికి ఎదిగారు. ఆ మహనీయుడిని చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. నియోజకవర్గంలో ఇంకా చేయాల్సిన అభివృద్ధి కార్యక్రమాలు జరగాలంటే ఆయన తనయుడు నేదురుమల్లి రామ్కుమార్ గారిని వెంకటగిరి నియోజకవర్గానికి ఒక్కసారి మనం ఎమ్మెల్యేగా చేసుకోగలిగితే రామ్ జనార్దన్ రెడ్డి గారు ఆశయాలు ఇంకా ఏమేమి కొరవలు ఉన్నాయో అవన్నీ కూడా మనం చేసుకునే అవకాశము వెంకటగిరికి దక్కుతుంది. కాబట్టి మనము రాబోయే ఎన్నికల్లో నేదురుమల్లి రామ్కుమార్ గారిని వెంకటగిరి శాసనసభ్యులుగా మనం ఎన్నుకుంటే తప్ప వెంకటగిరి నియోజకవర్గానికి శాశ్వత అభివృద్ధి కార్యక్రమాల్లో జరగవనే విషయాన్ని వెంకటగిరి ప్రజలు ఇప్పటికే అనేక విధాల చర్చించుకొని ఆయన మనసులో నాటుకోబోన్నాయి. కాబట్టి మనం అందరము రాబోయే ఎన్నికల్లో జనార్దన్ రెడ్డి గారి కుమారుడుగా నేదురుమల్లి రామ్కుమార్ గారిని ఎమ్మెల్యే గెలిపించుకుంటే మనం పూర్వవైభవం వెంకటగిరికి వస్తుందని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన.
అందరికీ నమస్కారం. ఈ కార్యక్రమానికి చేసినటువంటి మా సోదరు సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ రెండు విషయాలు మాత్రమే చెప్పదలుచుకున్నాను మా పెద్ద ఆయన గురించి. గౌరవనీయులు పూజ్యులు జనార్దన్ రెడ్డి గారు వెంకటగిరి ప్రవేశము చాలా మహోన్నతమైనటువంటి ఆలోచనలతో ఆయన రావటం జరిగింది. ఇది దాదాపు ఆయన ఎనభై పంతొమ్మిది వందల ఎనభైలోనే ఆ సంకల్పానికి నాంది పలికి ఎనభై మూడు ఎన్నికల్లో తొలిసారిగా ఇక్కడి నుంచి పోటీ చేసే సందర్భంలో ఇక్కడ ఆనాటి ఉన్నటువంటి రాజకీయ ప్రత్యర్థులుగా ఉన్నటువంటి ఇరు వర్గాల వాళ్ళు, ఒకే కాంగ్రెస్ పార్టీ ఉండేది, అప్పటికి తెలుగుదేశం లేదండి. ఈ రెండు వర్గాలు రెండు వర్గాల వాళ్ళని కూడా సమీక్ష సమీ కింద స్థాయిలో గ్రామ స్థాయిలో కూడా ఉన్నటువంటి రెండు వర్గాలన్నీ ఆ రోజుల్లో గ్రామాధికారులు, గ్రామ కరణము, మునసబు, సర్పంచ్, ఇంకా ఉన్నటువంటి లీడర్లు వాళ్ళందరూ కూడా ఏకమయ్యి జనార్దన్ రెడ్డి గారైతేనే మన కాన్స్టిట్యున్సీకి డెవలప్మెంట్ చేసేదానికి అవకాశాలు ఏర్పడతాయని వాళ్ళందరి అభిప్రాయాలని సేకరించి వాళ్ళ మంచి గుణాల గురించి ప్రజల పట్ల ఏం చేయాలనో ఏం చేయటానికి ఈ నియోజకవర్గాన్ని ఆనాడు ఉన్నటువంటి పదకొండు నియోజకవర్గాల్లో ఈ నియోజకవర్గం వెనకబడి ఉంది, దీన్ని మనం తీసుకుని డెవలప్ చేయాలా అనే ఈ వెనకబడినటువంటి ప్రజలకి నేను ఉపయోగపడాలా అనే ఒక మంచి ఉద్దేశంతోనే ఆయన ప్రయాణం ఇక్కడ ఇక్కడికి రావటం జరిగింది. అదే క్రమంలోనే వా ఆయన తదనంతరం తదనంతరం కాకుండా ఉన్నప్పుడే మనం చేసినటువంటి నిర్వాహం, ఈ కాన్స్టిట్యున్సీకి పట్టిన దుర్గతి, ముఖ్యమంత్రిగా చేసినటువంటి ఆయన్ని వెనక పక్కన ఉండమన్నాం. దానికి కూడా భరించుకొని తర్వాత నేను ఇచ్చినటువంటి మాటను వీళ్ళకి నెరవేర్చాలంటే ఏం చేయాలా అని వారు చూసినాడు. స్థానికులు ఎవరైనా ఉంటే దానికి అర్హత కలిగిన వాళ్ళు, ముందుకు రాగలిగిన వాళ్ళు ఉంటే వాళ్ళనే బలపరచాలి. ఇక్కడ ఆనాడు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో అలాంటి వాళ్ళు ముందుకు వచ్చేవాళ్ళు కనిపించని సందర్భంలో వారి సతీమణి రాజ్యలక్ష్మమ్మ గారిని ఇక్కడ ఇక్కడికి తీసుకురావడం జరిగింది. ఆమె ద్వారాగా ఈయన వెనక ఉండి నడిపించి ఆ పది సంవత్సరాలు ఆమె ఎమ్మెల్యేగా, మంత్రిగా ఆ కాలంలో కూడా మనకు సేవ చేసేటువంటి కార్యక్రమాన్ని కొనసాగించినారు.
అదే క్రమంలో ఇప్పుడు రామ్ కుమార్ రెడ్డి గారికి కూడా ఇంకా ముందే చెప్పాడు ఆయన, ఎంటర్ అయ్యి మా మన వాళ్ళు ఉండాలయా అక్కడ, వాళ్ళ కోసం మనం పనిచేయాలని. కానీ కొన్ని సందర్భాలలో వాళ్ళకి ముందుకు రావడంలో ఆయన ఎరగబడ్డాడు. తర్వాత వచ్చినటువంటి పరిణామాలన్నీ మీ మనందరికీ తెలిసినటువంటివి. కానీ ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సినటువంటి అందరికీ ఆదర్శప్రాయమైనటువంటి ఆ మహోన్నతమైన మహానాయకుడు మన వెంకటగిరిలో ఉండినాడు. ఆయన ముఖ్యమంత్రిగా ఆంధ్ర రాష్ట్రానికి పనిచేసినాడు, మనకు పనిచేసినాడు. వెంకటగిరి స్థాయిని జాతీయ స్థాయి దాకా తీసుకెళ్ళినటువంటి మహనీయుడిని గుర్తుపెట్టుకుంటూ వారి ఆదర్శాలతో ముందుకు పోతూ ఆయన వారసుడుగా వచ్చినటువంటి రామ్ కుమార్ రెడ్డి గారిని మనం బలపరిస్తే, మనం పనిచేసేదానికి కానీ అవకాశం కల్పించగలిగితే పూర్వం నిలబడిపోయినటువంటి కార్యక్రమాలన్నీ కూడా ముందుకు తీసుకుపోయే అవకాశం కుదురుతుందని.
రండి రండి. బా తమ్ముడు బాయ్. చూసా? కొద్ది కొద్దిగా వేయండి. ఒకటి వేయండి, ఒకటి ఆపండి, రెండు వేయబాకండి. కొద్ది కొద్దిగా వేయండి, కొద్ది కొద్దిగా, మళ్ళీ తగ్గితే కొద్దిగా.